కనీసము వేసంగికైనా సాగునీరు అందించాలనే డిమాండ్ తోటి ఒక పక్క కేసీఆర్ గారి ఆదేశంతో కేటీ రామారావు గారు, హరీష్ రావు గారు వెంటనే మోటార్లు ఆన్ చేయాలని, ఎందుకంటే రిజర్వాయర్లో నీళ్లుంటున్నాయి, పంపులు మాత్రము, మోటార్లు మాత్రం ఆన్ చేయడం లేదు. ఒకవేళ కనుక మీరు పంపులు, మోటార్లు ఆన్ చేయకపోతే మా బీఆర్ఎస్ కార్యకర్తలే ఆన్ చేస్తారని ఒక హెచ్చరిక జారీ చేస్తే, ఈరోజు గోదావరి దగ్గరున్న మోటార్లన్నీ కూడా ఆన్ చేసే పరిస్థితి. మూడు బ్యారేజ్లు, పైన శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు, అక్కడి నుండి లిఫ్ట్ చేసి మిడ్ మానేర్కు నీళ్ళు వచ్చినాయి. ఈరోజు అన్ని పంపులు ఆన్ చేయడం వల్ల మరి మొత్తం కూడా కొండపోచమ్మ వరకు అన్ని 15 రిజర్వాయర్లలో నీళ్లు పడుతున్నాయి. ఇప్పుడు కాళేశ్వరం ఒకవేళ కూలేశ్వరం ఏది ఉంటే ఇన్ని రిజర్వాయర్లకు నీళ్లు ఎలా వెళ్తున్నాయి అని చెప్పేసి ప్రజలు, ప్రత్యేకంగా రైతులు ఇవాళ కాంగ్రెస్ పార్టీని దుమ్మెత్తి పోస్తున్నారు, కావాలని నాటకం ఆడుతున్నాడు అని చెప్పేసి. అక్కడ రేవంత్ రెడ్డి రాష్ట్ర స్థాయిలో తెలంగాణ నీళ్లను ఆంధ్రకు దోసిపెడతా ఉంటే, చంద్రబాబు నాయుడుకు గిఫ్ట్గా ఇస్తా ఉంటే, స్థానిక ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి, నేను టాల్ మెన్ను, 15 సంవత్సరాలు క్యాబినెట్గా పనిచేసిన, ఎంపీగా పనిచేసిన, రెండుసార్లు ఎమ్మెల్సీగా పనిచేసిన, ఇప్పుడు నేను ఎమ్మెల్యేను, నా అంత సుదీర్ఘ రాజకీయ చరిత్ర లేదని చెప్పేసి డంబికలు పలుకుతా ఉన్నాడు. కానీ ఎక్కడ కూడా గణపురం నియోజకవర్గ ప్రజల కోసము ఈసమెత్తు పనిచేసినట్టు కూడా కనిపిస్తలేడు. ప్రత్యేకంగా రైతుల మీద కక్షతోటి రైతులకు నీళ్లు ఇవ్వద్దని చెప్పేసి వేసంగిలో పంటలు ఎండిపోతా ఉంటే రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ధర్నా చేస్తే ఆగమేఘాల మీద ఉత్తమ్ కుమార్ రెడ్డిని తీసుకొని వచ్చి third phase, Devadula third phase, sixth package Devannapeta దగ్గర మూడు మోటార్లను ఆన్ చేయడానికి ఉత్తమ్ కుమార్ రెడ్డిని తీసుకొని వస్తే ఆ మోటార్లు మొరాయించినాయి. ఎందుకంటే కడియం శ్రీహరి ఐరన్ లెగ్, రాత్రి 12 గంటల వరకు ఆర్ఈసీ గెస్ట్ హౌస్లో ఉన్నారు, మంచిగా డిన్నర్ చేసుకున్నారు, మళ్ళీ ఇక్కడి నుంచి పత్తా జాడ లేకుండా వెళ్ళిపోయాడు. మళ్ళీ 2 రోజుల తర్వాత బీఆర్ఎస్ నేతలు పల్ల రాజేశ్వర రెడ్డి గారు, దయాకర్ రావు గారు నాకు సహకారంగా వాళ్ళందరూ మరి దేవన్నపేటకు వచ్చి అధికారులతో మాట్లాడిన తర్వాత అధికారులు మోటార్లు ఆన్ చేస్తే మోటార్లు ఆన్ అయినాయి. ఆన్ అయితే మేము ధర్మసాగర్ పోయి గంగమ్మ తల్లికి మరి పసుపు కుంకుమ సీర షారేసి ఆహ్వానించడం జరిగింది ధర్మసాగర్ రిజర్వాయర్లోకి. మళ్ళా అఫీషియల్గా ఆన్ చేయాలనే ఉద్దేశంతో మోటార్లు బంద్ చేసింది. ఎప్పుడైతే మోటార్లు బంద్ చేసి అఫీషియల్గా మనం మోటార్లు ఆన్ చేద్దామని మళ్ళీ మొత్తం ప్రోటోకాల్ ప్రకారం, మొదటిసారి ప్రోటోకాల్ లేదు, రెండోసారి ప్రోటోకాల్ ప్రకారము జిల్లా మంత్రులను, మరి ఇన్ఛార్జి మంత్రి పొంగులేటిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కడియం శ్రీహరి అందరు కలిసి వస్తే మోటార్లు ఆన్ అయినాయి, పైపులు పగిలిపోయినాయి. అందుకనే మన కేసీఆర్ గారు కట్టించిన పనులు కేసీఆర్కే చెందాలన్నట్టు, వేరేళ్ళు కనుక ముట్టుకుంటే <coughs> షాక్ ఇచ్చినట్టు ఐరన్ లెగ్ లెక్క పగిలిపోయే పరిస్థితి మనకు కనబడ్డది. అదేవిధంగా సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ దేవాదులకు 365 రోజులు నీళ్ళిచ్చే వరప్రదాయని, 2121 కోట్లతో పనులు పూర్తి చేయడం జరిగింది. దానికి సిడబ్ల్యూసి పర్మిషన్, అదేవిధంగా ఛత్తీస్గఢ్కు సంబంధించిన ప్రభుత్వ అనుమతి కావాల్సిన అవసరం ఉంది. ఆ రెండు చేసి ఈ నీటిని సద్వినియోగం చేసుకోవాలంటే ఆరుగురు మంత్రులు, జిల్లా ఎమ్మెల్యే అందరు కలిసి సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ దగ్గరికి పోయి కొండను తవ్వి ఎలుకలు పట్టినట్టు అక్కడ పోయి 33/11 సబ్ స్టేషన్కి శంకుస్థాపన చేసి వచ్చిండు. ఎందుకంటే అక్కడ నుండి జల విద్యుత్ కూడా తయారవుతుంది. సో దానికోసము అక్కడ 33/11 కనీసం సబ్ స్టేషన్ ఇనాగ్రేషన్ కాదు, ఫౌండేషన్ వేసి రావడం జరిగింది. ఆరుగురు మంత్రులు పోయి, డజను ఎమ్మెల్యేలు పోయి ఓన్లీ సబ్ స్టేషన్కి శంకుస్థాపన చేసి రావడం జరిగింది. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు, రైతులంటే ప్రేమ లేదు, రైతు రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా ఎగబెట్టిల్లు, రైతు బీమా ఇవ్వట్లేదు, సాగునీరు ఎక్కడ కూడా అతి లేదు గతి లేదు, 24 గంటల కరెంటు ఇవ్వట్లేదు.